నమస్తే, welcome to hashtag U. నేను రాజేష్. ప్రధాని నరేంద్ర మోదీ తెలంగాణ పర్యటన ప్రతిపక్ష బీఆర్ఎస్ అట్లాగే అధికార కాంగ్రెస్ పార్టీ మధ్య విమర్శలు ప్రతి విమర్శలకు దారి తీసినటువంటి వ్యవహారంగా ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణలో. మరీ ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధి ప్రయోజనాల కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాని ఆదిలాబాద్ పర్యటనలో పాల్గొన్నటువంటి సంగతి కూడా అందరికీ తెలిసిందే. దీనిపైన కేటీఆర్ ఇవాళ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. రేవంత్ కూడా కాంగ్రెస్ పార్టీకి మరో హిమంత్ బిశ్వశర్మలా అవుతారని కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. మరోవైపు బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటేనని రేవంత్ ప్రధాని పర్యటనలో పాలు పంచుకోవడమే ఇందుకు నిదర్శనం అంటూ కూడా ఇవాళ కేటీఆర్ చెప్తున్నారు. అయితే ఈ సందర్భంగా ఖచ్చితంగా ఈ అంశాన్ని విశ్లేషణ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కేటీఆర్ ఒక విషయాన్ని మర్చిపోతున్నట్టుగా ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణలో తొలిసారి అధికారంలోకి వచ్చాక కేసీఆర్ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వంతో అత్యంత సన్నిహిత సంబంధాలు గడిపారు. మరోవైపు ఒక దశలో కేంద్రంలో బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వంలో చేరడానికి కూడా కేసీఆర్ ప్రయత్నాలు చేశారు. సాక్షాత్ అసెంబ్లీ సాక్షిగానే ప్రధాని మోదీ పైన కేసీఆర్ అప్పట్లో ప్రశంసల వర్షం కూడా కురిపించారు. గుజరాత్ను అన్ని విధాలా అభివృద్ధి చేసినందుకే మోదీ ప్రధాని కాగలిగారని కూడా మోదీని తీవ్ర స్థాయిలో కొనియాడారు కేసీఆర్. మరి మోడీ ఎక్కడికి వెళ్ళినా గుజరాత్ మోడల్ పైనే అంతా మాట్లాడుకునేలా చేశారని కూడా ఆయన కితాబిచ్చారు, ప్రశంసించారు. ఈ ఒక్క సందర్భంలోనే కాదు, చాలాసార్లు ప్రధాని మోదీ పైన కేసీఆర్ పొగడ్తల వర్షం గతంలో కురిపించారు. అయితే ప్రధాని మోదీతో కేసీఆర్కు ఎక్కడ చెడిందో స్వయంగా ప్రధాని చెప్పారు. కేటీఆర్కు ముఖ్యమంత్రిగా బాధ్యతలు అప్పగిస్తానని, మీరు సహకరించాలని కేసీఆర్ తనను కోరినట్టుగా ప్రధాని మోదీ బాంబు పేల్చినటువంటి విషయం కూడా తెలంగాణలో అప్పట్లో హాట్ టాపిక్గా అయింది. అయితే అలాగే తాను ఎన్డీఏ కూటమిలో చేరతానని కూడా కేసీఆర్ చెప్పారని కూడా ప్రధాని నరేంద్ర మోదీ గతంలో తెలిపినటువంటి మాట. అయితే తాను ఇందుకు ఒప్పుకోలేదన్నారు. ప్రజాస్వామ్యం రాచరికం కాదని కేసీఆర్కు తెలిపారని మోడీ వివరించారు. తన కొడుక్కి ముఖ్యమంత్రి పదవిని అప్పగించడాన్ని ప్రధాని సహ సహకరించలేదు కాబట్టి అప్పటి నుంచి కేసీఆర్ తన పైన కత్తి కట్టారని స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీయే ఆరోపించినటువంటి మాట. దీంతో మొదట్లో ప్రధాని మోదీ తెలంగాణ పర్యటనకు వచ్చినప్పుడు వాటిలో కొంత కేసీఆర్ కూడా ఉత్సాహంగా పాలు పంచుకునేవారు ఆ ప్రోగ్రామ్స్లో. ఎప్పుడైతే తన కుమారుడిని అధికారాన్ని కొంత బదిలీ చేస్తానని అనడం, అందుకు మోడీ ఒప్పుకోకపోవడంతో కేసీఆర్లో ఉన్నటువంటి అహం నిద్రలేచిందనే విమర్శలు ప్రధానంగా ఉన్నాయి. ఇక ఇక్కడ నుంచి కేంద్రంలో బీజేపీకి ప్రభుత్వాన్ని కొంత పడదోయగలిగే తానేనని కూడా మోడీకి తానే దిడైనటువంటి అభ్యర్థి అంటూ కూడా కేసీఆర్ థర్డ్ ఫ్రంట్ పేరుతో ప్రత్యేక హెలికాప్టర్లు వేసుకొని తిరిగినా ఎవరూ పట్టించుకున్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. సో ఇక వివిధ పార్టీల కీలక నేతలతో కేసీఆర్ వరుసగా భేటీ అయినా వారందరూ కూడా లైట్ తీసుకున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ ఓటమితో థర్డ్ ఫ్రంట్ ముచ్చట కూడా గాలికి కొట్టుకుపోయినట్టుగా ఇవాళ అయినటువంటి పరిస్థితి. అటు ఇండియా కూటమి కానీ ఇటు ఎన్డీఏ కూటమి కానీ ఆయన్ను దగ్గర తీసుకునే పరిస్థితి లేవు. ఇప్పుడు తన కుమార్తె కవితను ఢిల్లీ మద్యం కుంభకోణం నుంచి బయటపడేసేందుకు బీజేపీకి కేసీఆర్ దగ్గర అవుతున్నట్టుగా స్పష్టంగా చెప్పాలి. సో ఇక పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థుల దగ్గర నుంచి అన్ని విధాలా ఆయన పార్టీకి దగ్గర అవుతున్నారనే విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు మాత్రం గురువింద గింజ తన కింద నలుపెరగదన్నట్టుగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో రాష్ట్ర ప్రయోజనాలు అభివృద్ధి కోసం ప్రధాని పర్యటనలు పాల్గొంటే దానిపైన ఇవాళ కేసీఆర్, కేటీఆర్ నానా రచ్చ చేస్తుండడం పైన సర్వత్రా తెలంగాణ సమాజం మొత్తం ఇవాళ విస్మయం వ్యక్తం చేస్తుంది. సో ఈ నేపథ్యంలోనే కేటీఆర్ వ్యాఖ్యలపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. ఆయన ధ్వజమెత్తారు. మీడియాతో ఆయన చిట్చాట్లో తాజాగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోదీని పెద్దన్న అని సంబోధిస్తే తప్పేంటంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇక రాష్ట్రం అభివృద్ధి ప్రయోజనాలకు ఆయన సహకరించాల్సి ఉందని, ఆయన దేశ ప్రధాని, అందుకే పెద్దన్న అని కూడా సంబోధించినట్టు కూడా రేవంత్ రెడ్డి స్వయంగా క్లారిటీ ఇచ్చారు. తాను కేసీఆర్ లాగా గదిలో చెప్పలేదని బహిరంగ రాష్ట్ర ప్రయోజనాల పైన అంతా మైక్లోనే ప్రధాని నరేంద్ర మోదీకి వివరించారంటూ కూడా రేవంత్ రెడ్డి కొంత చెప్పుకుంటూ వచ్చారు. ఇక బీజేపీ బీఆర్ఎస్ల మధ్య సీక్రెట్ ఫిక్సింగ్ ఉందని కూడా రేవంత్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. బీజేపీ మెదక్ బీఆర్ఎస్ చేవెళ్ల స్థానాలను కూడా అభ్యర్థులు ప్రకటించకపోవడం ఇందుకు నిదర్శనమే అంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట. మరోవైపు బీజేపీ బీఆర్ఎస్ అంతర్గత ఒప్పందంతో సీట్లను ప్రకటిస్తున్నాయంటూ కూడా ఆయన రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఇప్పుడు ఈ రెండు పార్టీలతో బీఎస్పీ కూడా కలిసిందని, ప్రవీణ్ కుమార్ ముసుగు తొలగిపోయిందని కూడా రేవంత్ రెడ్డి చెప్పారు. వచ్చే ఎన్నికల్లో ఈ పార్టీలు లోపాయకారి ఒప్పందాలతో వస్తున్నాయని జాగ్రత్తగా ఉండాలని తెలంగాణ సమాజానికి కొంత కోరినటువంటి నేపథ్యం రేవంత్ రెడ్డి. సో ఖచ్చితంగా ఇవాళ కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు రేవంత్ రెడ్డి ఎప్పుడైతే మోదీ పర్యటనలో పాల్గొని పెద్దన్నాన్ని సంబోధించారో అప్పటి నుంచి కొంత కొంత విమర్శలు చేయటం, ఆ విమర్శలకి కౌంటర్గా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి నేపథ్యం. మరోవైపు రేవంత్ రెడ్డి చేసినటువంటి పనికి ఏదైతే ప్రధాని నరేంద్ర మోదీతో పాటు అధికార కార్యక్రమాల్లో పాల్గొన్నాడో అప్పటి నుంచి చాలామంది పొలిటికల్ లీడర్సు, చాలామంది ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ఇవాళ రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యవహారాన్ని హర్షం వ్యక్తం చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఇది ఒక నూతన ఒరవడి సృష్టిస్తున్నాడు రేవంత్ రెడ్డి అంటూ కూడా అందరూ కూడా కొనియాడుతున్నటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి వైపు ఉంది. సో ఖచ్చితంగా ఇది ఒక మంచి పరిణామంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ కేవలం రాజకీయ విమర్శలు చేయటం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్టని, పరువుని మరింత దిగజార్చేలాగా ఉన్నాయని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. For more videos please watch hashtag.